जय श्रीमन्नारायण जय श्री हनुमान् एषे लेशदयापात्रं देवक्य हरिगुणानवं यतेन्द्रप्रवणं वन्दे रम्यजामातरं मुनिं लक्ष्मीनादसमारम्भां नादे आमनमध्यमाम् अस्मदाचार्यपर्यन्ताहं वन्दे गुरुपरं परां यानित्यमच्चदभजां वजे कुमरुक्मा यामोहतोस्थितित्राणि दृणाय मेने अस्मद्गुरोर्भगवतोऽस्थेकसिन्धो रामानुजस्य शरणौ शरणं प्रपद्ये జ్ఞానానందమయంతే దేవం నిర్మల స్ఫటికా ఆధారం సర్వీనా హయక్రీవముపాస్మహే భుద్ధిర్ఫలమిషోధైర్యం నిర్భయత్వమోగత అధాడ్యం భవేత్ ఓం శ్రీ గురుభ్యో నమ హనుమాన్ అష్ట్రాలజీ యుటి వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలని ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు అన్ని దగ్గరకు వచ్చినట్లే వచ్చి దూరం అవుతుంటాయి ఊహించని రీతిలో ధన వ్యయం ఉంటుంది బంధుమిత్ర సఖ్యత లోపిస్తుంది తగాదాలు జరగవచ్చు అవసరానికి సరైన సహకారం లభించదు ప్రతిదీ విపరీతంగా తోస్తుంది పైత్య ప్రకోపం వలన అనారోగ్యం పాలు కావచ్చు దుష్ట సహవాసం వలన కష్ట నష్టాలుంటాయి కావున జాగ్రత్తగా మెలగవలను పరిహారము ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ఖర్చులు అధికమవుతాయి సరైన వేళలో భోజనం చేయలేక ఇబ్బందులు ఎదుర్కొంటారు బంధుమిత్రుల సహాయకారాలు లభించవు ఇతరుల తప్పిదాలకు మీరు మాట వస్తుంది ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి రుణాల మూలకంగా బాధపడవలసి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సదవగాహన లోపించి ఇతరులతో విరోధాలు జరుగుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ లక్ష్మీ అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు విద్యా వినోద పోస్టులలో పాల్గొంటారు సేవకు సుఖం బాగా లభిస్తుంది మానసిక ఉల్లాసం విశ్రాంతి పొందుతారు బంధుమిత్రుల సహాయ సహకారాలను అందుకుంటారు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ధనాదాయం విషయంలో లోపం ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది మంచి మాటకారుతలం వలన ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు ఉన్నత పదవులను అందుకుంటారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి శత్రువులే మిత్రులు అవుతారు సేవక పరిజనుల సహాయ సహకారం లభిస్తాయి భగవద్భక్తి ఆధ్యాత్మిక చింతన సంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతాయి ప్రతిదీ చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతులు చేస్తారు నాకు కొదవ ఉండదు అన్నిటా విజయం లభిస్తుంది అందరి మెప్పుదలను అందుకుంటారు పరిహారం ప్రతి నిత్యము హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఖర్చులు పెరుగుతాయి ప్రతి విషయంలో ఎదురు ఉంటాయి శత్రువుల వలన సమస్యలు ఎదుర్కొంటారు అధిక శ్రమ లాభం ఉంటుంది సరైన ఆలోచన అవగాహన ఉండదు చెడు ఆలోచనలు చెడు ప్రవర్తనకు లోనవుతారు ప్రతి చిన్న పనికి చాలా శ్రమపడవలసి వస్తుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ లక్ష్మీ అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి రాశి వారికి ఈ వారం మీకు మానసిక శారీరక భౌతిక సుఖాలకు కొదువ ఉండదు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది భూ భవనాల మూలంగా లాభం ఉంటుంది మంచి ఆలోచన శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము శ్రీరామ అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీరు స్త్రీల మూలకంగా గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి సుఖశాంతులకు కొరత ఏర్పడుతుంది బంధువర్గం నుండి వ్యతిరేకతలు ఎదురవుతాయి కళత్రానికి మంచిగా ఉండదు శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై సదవగాహన లోపించి విరోధాలు పెరుగుతాయి ప్రతి విషయంలో అడ్డంకులు వస్తాయి ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం కూడా మందకోటిగా కొనసాగుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు అధికంగా శుభ ఫలితాలు లభిస్తాయి అన్ని విధాలా సుఖశాంతులు లభిస్తాయి కోరినవన్నీ సమకూరుతాయి నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది జనుల సహాయం లభిస్తుంది ఉద్యోగంలో అభివృద్ధి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి విజయ పరంపరలతో పాటు ధనాదాయం కూడా బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం పాటించండి శుభం తదిపర్ ధనసు రాశి వారికి ఈ వారం మీరు ఎంత తెలుగు ప్రదర్శించినా ధన సంపాదన విషయంలో అంతంత మాత్రంగానే ఉంటుంది అనారోగ్య సూచన ఉంది బద్ధకం ఎక్కువ అవుతుంది అపనిందలు ఎదుర్కొంటారు సంఘంలో కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది సంతాన ఇబ్బందులు తలెత్తుతాయి మానసిక ప్రశాంతత కొరబడుతుంది అనేక సమస్యలు చుట్టుముడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు బుద్ధిబలం బాగుంటుంది మంచి మంచి ఆలోచనలు చేస్తారు శక్తి సామర్థ్యాలు ప్రదర్శిస్తారు ఆనందంగా కాలం వెళ్ళవచ్చుతారు గౌరవ మర్యాదలతో పాటు మంచి వస్తు సామాగ్రులను పొందుతారు ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ధైర్య సాహసాలకు లోపం ఏర్పడుతుంది పెద్దల ఆగ్రహానికి గురవుతారు బంధుమిత్రులతో విరోధాలు పెరుగుతాయి ఖర్చులు అధికమవుతాయి స్థిరాస్తి విషయాలలో జాగ్రత్త అవసరం కోపము చికాకు అధికమవుతాయి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడుతుంటాయి ధనాదాయం తగ్గుతుంది మానసిక అశాంతి ఏర్పడుతుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగవలను పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగున్న ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి శారీరక మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇతరులతో తదవగాహన లోపిస్తుంది ఇంట్లోనూ బయట తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది నిద్రాలోపం ఏర్పడుతుంది గుత్తేసారిగా పనిచేయదు చీకు చింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి నాటకం పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమ్మహిష గోబ్రాహ్మణిభ్యో శుభమస్తి నిత్యం లోకాస్తమస్త అసఖినోజన సుఖినో కాయన వాచా మనసే ధ్యేర్వా వా ప్రకృతి స్వభావాత్ కలలో య సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయా శ్రీమన్నాారాయణ ఏది సమర్పయామీ సర్వం శ్రీకృష్ణాపణమూ జయ శ్రీమన్నారాయణ స్వస్తి